హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్‌కుమార్ అభిమానుల కోసం ఏఐ ఆధారిత Appu Fandom App విడుదలైంది. ఈ వినూత్న యాప్ ద్వారా అభిమానులు డిజిటల్గా పునీత్తో సంభాషించవచ్చు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి DK Shivakumar దీనిని ప్రారంభించారు. ఇది భారతదేశంలోనే తొలి ఫ్యాండమ్ digital platform కావడం విశేషం. Kannada cinema పరిశ్రమకు మాత్రమే కాకుండా కర్ణాటక ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న లెజెండరీ నటుడు డాక్టర్ పునీత్ రాజ్‌కుమార్. ఆయన మరణించి 4 ఏళ్లు అవుతున్నా అభిమానులు ఇప్పటికీ మర్చిపోవడం లేదు. ఏదో రకంగా ఆయనను గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. ఆ మధ్య ఏఐ ఉపయోగించి ఓ వెబ్ సిరీస్లో పునీత్ రాజ్ కుమార్ని చూపించారు. ఇప్పుడు అదే టెక్నాలజీతో ఏకంగా ఫ్యాన్స్తో మాట్లాడేలా ఓ యాప్ని తీసుకొచ్చారు స్టార్ ఫ్యాండమ్ సంస్థ. తాజాగా ఈ యాప్ని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి DK Shivakumar లాంచ్ చేశారు. పునీత్ భార్య Ashwini Puneeth Rajkumar సహకారంతో స్టార్ ఫ్యాండమ్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ సమర్థ రాఘవ నాగభూషణం నాయకత్వంలో అభివృద్ధి చేయబడిన ఈ యాప్ భారతదేశంలో మొదటి ఫ్యాండమ్ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్గా చరిత్ర సృష్టించింది. పునీత్ రాజ్‌కుమార్ వర్ధంతికి 3 రోజుల ముందే ఈ యాప్ని విడుదల చేశారు. Appu Fandom App అని కూడా పిలువబడే ఈ అప్లికేషన్ AI technology ద్వారా పునీత్ యొక్క ఆకర్షణ, క్రమశిక్షణ, సానుకూలత, మానవత్వ గుణాలను డైనమిక్గా ప్రతిబింబించడానికి రూపొందించబడింది. ఇది కేవలం ఒక ట్రిబ్యూట్ మాత్రమే కాకుండా ఫ్యాన్స్తో పునీత్ ఆత్మను డిజిటల్గా కనెక్ట్ చేసే జీవంతమైన అనుభవంగా మారుతుంది. ఈ యాప్ పునీత్ రాజ్‌కుమార్ యొక్క పవర్ స్టార్ ఇమేజ్ను కొత్త తరాలకు అందించడమే కాకుండా Kannada cinema పరిశ్రమకు digital transformation లో మైలురాయిగా నిలుస్తుందని నిపుణులు చెబుతున్నారు. ప్రొడక్షన్స్ ద్వారా అశ్విని నిర్వహించబడుతున్న ప్రాజెక్ట్గా ఇది పునీత్ యొక్క సినిమాలు, గ్రామీణ సేవలు, యువత ప్రేరణలను కలిగి ఉంటుంది. ఫ్యాన్స్ ఇప్పటికే యాప్ను డౌన్లోడ్ చేసి పవర్ స్టార్తో కనెక్ట్ అవుతున్నారు. Appu Fandom App కేవలం ఒక నివాళి మాత్రమే కాదు, పునీత్ రాజ్‌కుమార్ ఆత్మను అభిమానులకు డిజిటల్గా చేరువ చేసే ఒక వినూత్న ప్రయత్నం. ఈ యాప్ కన్నడ సినిమాకు డిజిటల్ పరివర్తనలో మైలురాయిగా నిలుస్తుందని నిపుణులు ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు.